కోల్కతా డాక్టర్ కేసులో ఊహించని మలుపులు తిరుగుతున్నాయి. అయితే కేసు మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడా కూడా పొంతన లేని సమాధానాలే వెలుగులోకి వస్తున్నాయి. ఆఖరికి పాలిగ్రాఫ్ టెస్ట్లో కూడా ఏ ఒక్క నిజము బయటికి రాలేదు. అసలు నిజానికి ఇక్కడ జరిగేది ఏంటంటే, పాలిగ్రాఫ్ టెస్ట్లో ఆల్రెడీ కొన్ని ఆధారాలు పోలీసులకు సంబంధించి ఉంటాయి. ఆ ఆధారాల్ని బేస్ చేసుకుని ఇంకా లోతుగా ఆ విషయాన్ని సంబంధించి అక్కడ ఉన్న నిందితుల దగ్గర నుంచి నిజాలు రాబట్టడం కోసమే ఈ పాలిగ్రాఫ్ పరీక్ష అనేది చేస్తారు. అయితే ఈ పాలిగ్రాఫ్ పరీక్షల్లో హండ్రెడ్ పర్సెంట్ నిజమే చెప్తారంటే కాదు. అయితే సోషల్ యాక్టివిస్ట్ మధు ఈశ్వర్ మాత్రం దీనిపైన చాలా వింతగా భిన్నంగా స్పందించారు. అయితే నేరుగా ఒక వ్యక్తి ఆరు అర్ధరాత్రి సమయంలో ఎవ్వరూ చూడకుండా ఒక పిల్లిలా నక్కుతూ వెళ్ళి నేరుగా సెమినార్ హాల్కి వెళ్ళి ఈ ఒక్క ఘటనకు పాల్పడ్డాడని మాత్రం నేను ఒప్పుకోవట్లేదు. అంతేకాదు, ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, ఇక్కడ జరిగింది ఏంటి అంటే, సెమినార్ హాల్కే కాదు, అసలు డాక్టర్లు అంటే డాక్టరు హాస్పిటల్ అంటేనే, అందులో గవర్నమెంట్ హాస్పిటల్ అంటేనే చుట్టుపక్కల చాలా మంది జనాలు ఉంటారు. అసలు ఆ అమ్మాయి అంతగా అరుస్తున్నా, అంత చిత్రహింసలు పడుతున్నా కూడా ఎక్కడా కూడా ఏది కూడా బయటికి రాలేదు అంటే ఖచ్చితంగా అక్కడున్న కొంతమంది డాక్టర్లు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే సంజయ్ రాయ్ కాకుండా మిగిలిన నలుగురు డాక్టర్లే అని తెలుస్తుంది. అయితే వాళ్ళు కూడా మద్యం సేవించినట్టు తెలుస్తుంది. దీనిలో ఒక లేడీ కూడా ఉన్నట్టు అర్థమవుతుంది. కానీ సంజయ్ రాయ్ మాత్రం నిమిషానికి ఒక ఆన్సర్, నిమిషానికి ఒక మాట మార్చేస్తున్నాడు. అయితే ఇక్కడ ఫోన్ విషయంలో, తన బైక్ విషయంలో బయటపడ్డ నిజాలు ఏంటి అంటే, తన బైక్ కమిషనర్ ఆఫ్ పోలీస్ పేరు మీద రిజిస్టర్ అయింది. అంతేకాదు, ఈ ఘటన జరిగే ముందు దాదాపుగా పదిహేను కిలోమీటర్లు పొంతన లేకుండా తన బైక్ మీద కలకత్తా అంతా తిరిగినట్టు అర్థమవుతుంది. అంతేకాకుండా ఆ సమయంలో తను చాలా దారుణంగా మద్యం సేవించి ఉన్నాడు. మద్యం సేవించడమే కాకుండా మధ్యలో ఆగి తన ప్రియురాలికి ఫోన్ చేసి నగ్న ఫోటోలను కూడా పంపించమని అడగడం జరిగింది. ఇలాగా కేజ్ ఆర్జీకర్ హాస్పిటల్ చుట్టూ ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. అయితే ఇక్కడ ఆ రోజు పాలిగ్రాఫ్ టెస్ట్లో ఈ సందీప్ సంజయ్నే కాకుండా సందీప్ ఘోష్ అంటే ఆ లా ఆ డాక్టర్ ఏదైతే ఉన్నాడో ప్రిన్సిపల్, ఆ ప్రిన్సిపల్ని కూడా వాళ్ళు అడగడం జరిగింది. అతను కూడా పొంతన లేని సమాధానాలు మాత్రమే చెప్పాడు. దాంతో అక్కడున్న వాళ్ళందరూ కూడా పాలిగ్రాఫ్ పరీక్షలకే కాదు, విషయం చెప్పాలి అంటే పూర్తిగా తారుమారైపోయి పరిస్థితులన్నీ కూడా చేదాటిపోయిన సమయంలో లై డిటెక్టర్లు కాకుండా నార్కో టెస్ట్ చేయాలి అని నిశ్చయించుకున్నారు. అయితే ఆ నార్కో టెస్ట్ అనేది పూర్తిగా నిజాలు బయటపెడుతుందా అంటే దాదాపుగా ఆ సగం మత్తులో, అంటే దాదాపు సబ్ కాన్షియస్ మైండ్ అంతా కూడా మత్తులోకి వెళ్ళిపోతున్న సమయంలో నిజాలు బయటకు వస్తాయని ఎన్నో సందర్భాల్లో తెలిసింది. అయితే ఈ సందీప్ ఘోష్ కూడా మామూలు మనిషి కాదు, చాలా దారుణమైన వ్యక్తి. ఈ వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఉండటం వల్లే ఇదంతా జరిగింది. కానీ ఆధ ఆధారాలను రోజుకొకసారి మాయం చేస్తూనే ఉన్నారు. మొదటగా సీసీటీవీ ఫుటేజ్ ఒక ఒక అల్లర్ల రూపంలో పగలగొట్టేశారు. దొరికిన కొంతవరకు సీసీటీవీ ఫుటేజ్లో కేవలం సందీప్ సంజయ్ మాత్రమే, సంజయ్ రాయ్ మాత్రమే కనిపించాడు. ఆ తర్వాత ఆ డోరు, సెమినార్ గది, ఆ గది కట్టెన్లు ఇవన్నిటినీ కూడా ఆ రకంగా చేసుకుంటూ వచ్చారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే అక్కడ సందీ సంజయ్ చెప్పిన విషయం, ఆ అమ్మాయి చుట్టూ కట్టిన బ్లూ బెడ్షీట్ అనేది అది బెడ్షీట్ కాదని, కర్టెన్లని, అప్పటికే కర్టెన్లు ఉన్నాయని, అక్కడ లేవని తెలుస్తోంది. అంటే అప్పటికే తను వెళ్ళేసరికి అలా చుట్టేసి ఉన్నాయని ఈ సంజయ్ రాయ్ చెప్తున్నాడు. యాక్చువల్లీ సెమినార్ హాల్ అనేది ఒకే ఒక డోర్ ఉంటుంది, మిగతాదంతా కూడా వాళ్ళు కర్టెన్లతో అక్కడ కొంతవరకు అడ్డుకట్ట వేస్తారు. ఆ కర్టెన్లనే వాళ్ళు తెంచి ఆ పిల్లకి చుట్టేశారనమాట, ఆ అమ్మాయికి, ఆ బాధితురాలికి. మరి ఎవరు చేశారు ఇదంతా? అసలు సెమినార్ హాల్కి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? కాల్ రికార్డింగ్లోనూ మిగతా టెస్ట్లోనూ బయటపడని సిబిఐ ఎందుకని ఇంతలాగా వాళ్ళందరినీ దాస్తుందనేది తెలియటం లేదు.